ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే శుభ్రత పాటించాలి మరి శుభ్రత కావాలంటే ఎలిం ప్రొడక్ట్స్ వాడాలి నమస్కారం వెల్కమ్ టు హెల్దీ కాన్వర్సేషన్స్ విత్ ఐ డ్రీ మీడియా నేను మీ ఛాన్సీ సో ఈ రోజు మాతో ఉన్నారు బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ లక్ష్మి గారు వర్షాకాలం వచ్చిందంటేనే స్కిన్ డిసీజెస్ చాలా అంటే వెల్కమ్ చెప్తూ ఉంటది అనమాట ఇప్పుడు అలర్జీస్ రావడం కానీ ఇచ్చింగ్ ఉండడం కానీ లేదు ఆల్రెడీ బొల్లి లేదా సోరియాసిస్ ఇలాంటివి ఫేస్ చేస్తున్న వాళ్ళకి అసలు ఇది వరెస్ట్ సీజన్ అని చెప్పొచ్చు మరి స్కిన్ రిలేటెడ్ అన్నింటినీ కూడా ఇలా ఒక చిటికలో చిటికలో అని కాదు యూస్ చేస్తే అంటే న్యాచురల్ వేలో బయటపడడానికి ఏదన్నా ఆయుర్వేదంలో ఉన్నాయా మెడిసిన్స్ కానీ పైపూత మందులు అంటుంటారు కదా స్కిన్ కేర్ అన్నప్పుడు ఇవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నమస్తే మామ్ నమస్తే సో అంటే ఎప్పుడైనా సరే లోపల బాడీ లోపల ఉండే డిసీజెస్ వేరే మనకి బయటకు కనిపించే డిసీజెస్ వేరే మన చర్మం మీద ఏదైనా పింపుల్స్ కానీ లేకపోతే జస్ట్ ఏదైనా పడి గాయమైనా మనం హైడ్ చేస్తూ ఉంటాం ఇబ్బందిగా ఉంటుంది బట్ ఈ స్కిన్ డిసీజెస్ ని మరి ఇప్పుడు వర్షాకాలంలో మనం ఎట్లా డీల్ చేయాలి ఇచ్చింగ్ కానివ్వండి ఏవైనా స్కి ఆల్ టైప్ ఆఫ్ స్కిన్ డిసీజెస్ కి ఏదైనా వన్ స్టాప్ సొల్యూషన్ ఉందా యాక్చువల్లీ ఇది ఆ వన్ సొల్యూషన్ తీసుకొచ్చా ఇవి నాకు తెలుసు మ్యామ్ చెప్పు ఇవి నార్మల్గా సున్ని పిండిలో వేసుకుంటాం కదా ఇది బావంచాలు బావంచాలు కరెక్ట్ ఎందుకంటే నేను ట్రై చేశాను ఎంత దంచినా ఇవి పొడి అవ్వవు కదా అలా సో వీటితో ఇది ఇది బాకుచి అంటారు ఆయుర్వేదం ప్రకారము దీని నుంచి సీడ్ ఆయిల్ కూడా వస్తుంది ఇవి సీడ్స్ అనమాట ప్లాంట్ సీడ్స్ ఇవి వీటి నుంచి ఆయిల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తారు జనరల్ గా ఏంటంటే మనకి ఈ ఆయిల్ ఈస్ వెరీ సూధనింగ్ ఎఫెక్ట్ ఉంటుంది అనమాట యాంటీ ఫంగల్ యాంటీ బాక్టీరియల్ రెండు ప్రాపర్టీస్ ఉంటాయి ఈ ఆయిల్స్ అనమాట బాకుచి ఆయిల్ ఆయిల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేసి బయట అమ్ముతూ ఉంటారు కరంజం కూడా ఆయిల్ పొంగమియా అని అంటారు కరంజ తైలము ఈ బాకుచీ తైలము ఇవన్నీ కూడా ఆయిల్ సీడ్స్ దీని నుంచి ఆయిల్ కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉంటారు ఇది డ్రై స్కిన్ నుంచి యాంటీ ఫంగల్ నుంచి బ్యాక్టీరియల్ నుంచి అన్ని యాక్షన్స్ ఉంటాయి ఉంటాయనమాట దీనికి స్పెసిఫిక్ ఏంటంటే ల్యూకోడర్మా అంటారు అంటే వైట్ ప్యాచెస్ ఫామ్ అవుతూ ఉంటాయి మనకి సో ఆ వైట్ ప్యాచెస్ ఫామ్ అయినకి వీటికో సమస్య ఎవరికి వచ్చేదానికి వాటన్నిటి అన్నిటి కూడా ఇది బాగా పనిచేస్తుంది వచ్చి అనమాట ఓకే సో మనకి సోరియాసిస్ కండిషన్స్ కి కూడా మనకి ఒక ఒక స్టేజ్ లో ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ తీసి పక్కన పెడితే నెక్స్ట్ దాని నుంచి ఇన్ఫెక్షన్స్ కూడా వస్తూ ఉంటాయి సోరియాసిస్ కి కూడా ఆ ఫర్దర్ ఇన్ఫెక్షన్స్ రాకుండా కూడా ఇది బాగా వర్క్ చేస్తుంది ఈ బాకోచి తైలం ఈ సోరియాసిస్ ఇనిషియల్ కండిషన్స్ లో కూడా ఇది బాగా పని చేస్తుందని అని చెప్పి రీసెర్చ్ చేయబడింది అనమాట దీన్ని యాజ్ సీడ్ పౌడర్ లాగా మనం యూజ్ చేసుకొని పైన ఎక్స్టర్నల్ అప్లికేషన్ కూడా యూజ్ చేసుకోవచ్చు అందుకే మనం సున్నిపిండిలో వాటిల్లో యూజ్ చేస్తుంటాం కదా సో అలా కూడా మనం దీన్ని పేస్ట్ లాగా చేసుకొని పాలు వేసుకొని నూరుకొని పేస్ట్ లాగా చేసుకొని మనకి ఎక్కడైతే ప్యాచెస్ ఫామ్ అవుతున్నాయో ఫంగర్ ప్యాచెస్ కానీ రింగ్ వార్మ్ ప్యాచెస్ వస్తాయి కదా మనకి ఇట్లా సర్కిల్స్ తామరా తామర అట్లాంటి వాళ్ళకి కూడా ఇది బాగా పనిచేస్తుంది దీంట్లో ఉండే ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా దానివల్ల స్కిన్ సూదను అవుతుంది దీంట్లో ఉండే యాక్షన్స్ వల్ల యాంటీబ్యాక్టికల్ ఫంగల్ యాక్షన్స్ వల్ల ఇది ఉన్న ఇన్ఫెక్షన్స్ ని కూడా క్లియర్ చేస్తుంది అనమాట సో టూ ఇన్ వన్ సొల్యూషన్ లాగా ఉంటుంది జనరల్ గా ఒకటి అప్లై చేసి దానికి ముందు ఇది అప్లై చేసి మళ్ళీ ఇంకొకటి అప్లై చేసి అలా ఫోర్ ఫైవ్ అవసరం లేకుండా ఈ ఒకటి ఒక్క సొల్యూషన్ తోనే మనకి సరిపోతుంది అనమాట ఓకే సో జనరల్ గా ఏంటంటే స్కిన్ లీషన్స్ కి ఇంటర్నల్ గా కూడా మనకి యాంటీబయాటిక్ లాగా కూడా మనకి కొన్ని మెడిసిన్స్ వాడుతుంటేనే కొంతమందికి బాగా వర్క్ చేస్తాయి అట్లాంటివి రసాయనాలు ఉంటాయి అనమాట సోమరాజి రసాయనం అని చెప్పి చేస్తారు ఈ బాకుచి సీడ్స్ తో బాకుచీ రసాయనం సోమరాజి రసాయనం రసాయనమాట అవి కూడా చాలా బాగా వర్క్ చేస్తుంది మనకి ఇంటర్నల్ గా తీసుకోవాల్సి ఉంటుంది అనమాట మనకి బాగా ఆపుతుంది అనమాట ఈ బాకుచితో చేసిన రసాయనాలు జనరల్ గా ప్రతి ఆర్గాన్ కి ఒక రసాయనం ఉంటుంది రసాయనం అంటే ఏంటి అంటే యాంటీ ఆక్సిడెంట్ యాంటీ ఆక్సిడెంట్స్ ఇప్పుడు బాగా యూజ్ చేయాలని చెప్పి చెప్తున్నారు కదా సో కొన్ని కొన్ని స్ట్రెస్ వల్ల కూడా మనకి డిసీజెస్ వస్తుంటాయి స్ట్రెస్ లీడ్స్ టు ఆటో ఇమ్యూన్ కండిషన్స్ ఆటో ఇమ్యూన్ కండిషన్స్ లీడ్స్ టు డిసీజెస్ అలాగా ఉన్నది సోరియాసిస్ అనమాట అట్లాంటి కండిషన్స్ లో కూడా ఈ బాకుచి బాగా వర్క్ చేస్తుంది ఎందుకంటే దీనికి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ ఉంటుంది ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ అనేది ఉంటుంది అనమాట ఆక్సిడేటివ్ స్ట్రెస్ ని తగ్గిస్తుంది దానివల్ల మనకి డైరెక్ట్ గా మనకి సోరియాసిస్ ని కూడా తగ్గించే అవకాశాలు ఉంటాయన్నమాట ఓకే సో అలాంటి వాళ్ళకి జనరల్గా ఏంటంటే స్కిన్ ప్రాబ్లం కదా అని పై పై పూతలు పూస్తా ఉంటారు పై పై పూతలు అంతవరకు తగ్గిస్తుంది కానీ లోపల నుంచి ఫామ్ అయ్యే బ్లడ్ లో ఏదైతే ఇన్ఫెక్షన్స్ కానీ ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ టైమ్ ఇన్ డిసార్డర్స్ కూడా మనకి బాడీలో గట్లో నుంచి వచ్చే బ్యాక్టీరియల్ నుంచి వచ్చే ఇన్ఫెక్షన్స్ వల్లే వస్తుందన్నమాట సో అది కరెక్ట్ చేయాలి అంటే మనం ఇంటర్నల్ గానే తీసుకోవాలి కొన్ని మెడిసిన్స్ ని అలా తీసుకునే దాంట్లోనే వీటితో తయారు చేసిన రసాయనం అనమాట బాకోచి రసాయనం కానీ సోమరాజి రసాయనం కానీ దొరుకుతుంది అలాంటివి వాడితే అది పర్మనెంట్ సొల్యూషన్ అవుతుంది స్కిన్ డిసార్డర్స్ కి ఓకే సో ఇప్పుడు ఎవరైనా కానీ ఒక సివియర్ ఇష్యూ ఫేస్ చేస్తున్నారు అనుకుందాం చేస్తున్నారనుకుందాం అవ్వనివ్వండి బొల్లి లేకపోతే ఏదైనా ఇచ్చింది ఏదైనా కానీ వాళ్ళకి ఏదైనా పైపోత మందులుగా మన ఆయుర్వేదంలో ఏమైనా ఉన్నాయా ఇన్స్టంట్ రిలీఫ్ వచ్చేలాగా దీన్ని ఆయిల్ మనం డైరెక్ట్ గా అప్లై చేసుకోవచ్చు చేసుకోవచ్చు జనరల్ గా రోజు నేను అప్లై చేయాలంటే మర్చిపోతాను అంటే మనకి ఈ మధ్య మనం సోప్ బేసెస్ బయట దొరుకుతున్నాయి లిక్విడ్ సోప్ బేసెస్ దీన్ని ఆయిల్ మనం తెచ్చుకొని బేస్ ఏదైతే కోకోనట్ ఆయిల్ బేస్ చేసుకొని సోప్స్ తయారు చేస్తారు కొంతమంది మస్టర్డ్ ఆయిల్ బేస్ చేసుకొని సోప్స్ తయారు చేస్తుంటారు అలా కాకుండా దీ ఈ ఆయిల్ బేస్ చేసుకుని సోప్ తయారు చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అడ్మినిస్ట్రేషన్ కూడా సో మనకి ఏంటంటే ప్రతిసారి పౌడర్ గా చేసుకున్నాం సున్ని పిండి అనుకోండి కలుపుకోవాలి రుద్దుకోవాలి క్లీన్ చేసుకోవాలి ఇట్లా కాకుండా ఈ సోప్ బేసిస్ లో కూడా ఈ ఆయిల్ తో సోప్ బేసిస్ చేసుకొని మనం చేసుకుంటే స్కిన్ డిసాడర్స్ అనేటికి బాగా పనిచేస్తుంది అండ్ ఈజీ మెథడ్ లాగా కూడా అనిపిస్తుంది ఓకే ఓకే మీరు ఆ సోప్ బేసిస్ సొల్యూషన్ బయట నుంచి మీకు అమెజాన్ లో దొరుకుతాయి అవి తీసుకొచ్చి దీని ఆయిల్ మిక్స్ చేసుకుని సోప్ చేసుకోవచ్చు ఈజీ మెథడ్ లాగా అనిపిస్తుంది మీకు ఓకే ఇప్పుడు ఏదైనా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు మనం మాట్లాడుకుంటున్నట్టు సివియారిటీ ఫేస్ చేస్తున్నప్పుడు ఫుడ్స్ ఏమైనా అవాయిడ్ చేయాల్సి ఉంటుందా పర్టికులర్లీ ఆయుర్వేద మెడిసిన్ తీసుకున్నప్పుడు కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు కదా కంపల్సరీ ఒకవేళ అవి పాటించకపోతే మెడిసిన్ పని చేయవా అంటే యాక్చువల్లీ కొన్నిటికి మాత్రమే రియాక్షన్స్ అట్లా అన్నమాట కొన్ని డిసీజెస్ రియాక్షన్స్ చెప్తుంటారు అండ్ కొన్ని మనకి పడని ఫుడ్స్ వల్ల కూడా మనకు అలర్జీస్ వస్తూ ఉంటాయి ఫిష్ కొన్ని ఫిషెస్ మనకి పడవు కొన్ని కుకూర్బిటేసి ఫ్యామిలీస్ అంటే దోసకాయ ఇలాంటివి అట్లాంటివి కొన్ని మనకి పడవు సో అట్లాంటివి యూజ్ చేసినప్పుడు వెంటనే స్కిన్ రియాక్షన్స్ అనేవి చూపిస్తుంటాయి జనరల్ గా ఏంటంటే మన బాడీలోనే డిఫెన్స్ మెకానిజం ఉంటుంది సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అది ఫైట్ చేస్తే అది క్లియర్ చేసేస్తుంది సో అట్లా సరిపోతుంది అనమాట ఓకే సో కానీ కొంతమందికి గా కొంతమందికి వస్తూ ఉంటాయి స్కిన్ ఎలర్జీస్ వస్తుంటాయి ఉట్టి గాని దుమ్ము దులుపున స్కిన్ ఎలర్జీస్ వస్తుంటాయి నేజుల్ ఎలర్జీస్ వస్తుంటాయి అట్లాంటి ఎనీ ఎలర్జీ కండిషన్స్ ఏమన్నా బాడీలో వస్తున్నా ఎన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్ మనకి బాడీలో జరుగుతూ ఉన్నా దానికి స్పెసిఫిక్ రసాయనాలు చెప్తాము సో అట్లా అట్లా చూసుకొని మన బాడీ ఇమ్యూనిటీని కానీ మనం పెంచుకున్నాం అనుకోండి సో ఇట్లాంటి ఎలర్జీస్ ఉన్నా కానీ మనకి బయటకి బాడీ అనేది చూపించకుండా అదే డిఫెన్స్ చేసుకొని ఎలర్జీ కండిషన్స్ ని రాని చేస్తుంది అనమాట ఓకే సో అట్లా ఉంటుంది రసాయనం అనేది ఒక కాన్సెప్ట్ అనమాట ఆ కాన్సెప్ట్ లో మోస్ట్లీ యాంటీ ఆక్సిడెంట్ డ్రగ్స్ మనం యూజ్ చేస్తాం అది కాకపోతే ఏ రోగానికి ఏ రసాయనం ద్రవ్యం మనం వాడాలి అది చూసుకుంటూ ఆ డ్రగ్ ని మనం వాడితే సైనస్ ప్రాబ్లమ్స్ నుంచి లివర్ ప్రాబ్లం నుంచి స్ప్లీన్ ప్రాబ్లం నుంచి ప్రతి దానికి ప్రతి ఆర్గాన్కి లంగ్స్ ప్రాబ్లమ్స్ నుంచి దానికి స్పెసిఫిక్ రసాయనాలు ఉంటాయి అగస్త్య హరితకి రసాయనం అని చెప్పి జనరల్ గా కూష్మాండ రసాయనం బ్రాహ్మీ రసాయనం బాకుచి రసాయనం సోమరాజి రసాయనం ఇట్లా రకరకాల రసాయనాలు ఉంటాయి జనరల్ గా చవన్ రాష్ అంటారు అది ఒకటే ఇమ్యూనిటీ బూస్టర్ అని చెప్పి మనకి టీవీ లో చూపిస్తుంటారు కానీ యాజ్ పర్ ఆయుర్వేద సో మెనీ రసాయనాలు ఉన్నాయి మనకి ఈ డిసీజ్ కి దానికి స్పెసిఫిక్ రసాయనం వాడితే దానికి పర్ఫెక్ట్ గా మనకి సెట్ అవుతుంది ఓకే మనం పబ్లి లైక్ అంతా పబ్లిసిటీ మీద నడుస్తుంది మ్యామ్ ఎవరైనా గానీ బాగా ఓకే నిజంగా దానివల్ల హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఆ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అనేది జనాలకి ఎలా తెలుస్తుంది అంటే అట్లా వాళ్ళు చెప్పినప్పుడే ఇప్పుడు ఏదైతే ఒక ప్రోడక్ట్ గురించి చెప్తున్నారో అందరూ తిరుగుతూ ఉంటారు ఇప్పుడు మిగతా ఎట్లయినా కంపేర్ చేస్తే అలోపతితో కంపేర్ చేస్తే ఆయుర్వేదం ఎందుకో కొంచెం ముందుకు రావట్లేదు పర్టికులర్ గా ఇది పని చేస్తుందని హండ్రెడ్ పర్సెంట్ ప్రూఫ్స్ తో చెప్పాలి అన్న ఇదితో కూడా చాలా వెనక్కి మీడియా నిజంగా నాకు అనిపించింది సో ఆయర్ ఇంకా చాలా ఉన్నాయి మన దగ్గర బాగా ఉండేవి ఉన్నాయి ఒక దగ్గరే రెస్ట్రిక్ట్ అవ్వకూడదు చాలా మీడియా వాళ్ళలో చూసాను ఎప్పుడు చూసినా ఒక దగ్గర రెస్ట్రిక్ట్ అయిపోతూ ఉంటారు అవే మనకి ఎక్కువ చేస్తూ ఉంటారు బట్ ఐ థ్యాంక్ టు ఐ డ్రీమ్ మీడియా ఇలా పర్టికులర్ పర్సన్స్ ని కాకుండా ఒక సబ్జెక్ట్ రావాలి ఇంకా చాలా ఉన్నాయి వీటిల్లో చెయ్యాలి అని చెప్పి తీసుకొస్తున్నారు సో ఇట్లాంటి రసాయనాలు కూడా చాలా ఉన్నాయి ఒక దగ్గరే రెస్ట్రిక్ట్ అవ్వద్దు వైడ్ రేంజ్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఇన్ ఆయుర్వేదాలో ఉన్నాయి అని చెప్పి సో మీ నేను చేయగలుగుతున్నాను సో అవ్వకండి చాలా ఉంది కానీ మాకు కూడా వాళ్ళు కావాలి ప్రేక్షకులు కూడా ఇప్పుడు మీరు ఇందాక మనం చాలా వీడియోస్ చేసాము ఆ రేలా చెట్టు నుంచి వచ్చేది అది దానికి పని చేస్తుంది తెలిస్తే వాడతారు అది చెప్పేది ఎవరు చెప్పట్లేదు ఎవరు అది తీసుకొచ్చారు మీరు ఎక్స్ప్లోర్ చేయగలుగుతున్నారు కదా దట్స్ థ్యాంక్ ఫర్ దట్ అంట సో అలాంటి ఎంకరేజ్ చేస్తూ అక్కడి వరకు వెళ్ళి అంబే పర్సన్స్ ని తీసుకొచ్చి ఎవరైతే సఫిషియెంట్ అనుకున్న వాళ్ళని తీసుకొచ్చి ప్రెసెంట్ చేస్తున్నారు కదా వెరీ గుడ్ థింగ్ హ్యాపీ టు షేర్ ఆల్ దీస్ అండ్ ఇంకా ఎవరికైనా కానీ స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నప్పుడు వీటిని భావించాలి కానీ ఏవైతే మనకి న్యాచురల్గా ప్రకృతి పరంగా వస్తున్నాయో వాటిని యూస్ చేసుకొని న్యాచురల్గా హీల్ చేసుకోవచ్చు ఎలాంటి సివియారిటీ అయినా డోసెస్ ఏంటి ఎప్పుడెప్పుడు వాడాల్సి ఉంటుంది అది ఎలా వాడాలి దాని మీద బేస్ అయ్యే ఉంటుంది కాబట్టి మొత్తం దీన్ని అర్థం చేసుకొని వెళ్తే మీరు తొందరగా ఏ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఏ డిసీజెస్ నుంచో బయటపడతారు మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఆయుర్వేదం గురించి పర్టికులర్గా కామెంట్ చేయండి తప్పకుండా